గజాసురుడు అనే రాక్షస రామరాజు రాక్షసరాజు పరమశివుని గురించి తీవ్ర తపస్సు చేయడం ప్రారంభించాడు. అతని తపస్సుకు మెచ్చి పరమశివుడు ప్రత్యక్షమై ఏదైనా వరం కోరుకోమన్నాడు. అప్పుడు గజాసురుడు, స్వామి, మీరు ఎప్పుడూ నా ఉదకంలో ఉదరం లోపలే ఉండాలి అని కోరుకున్నాడు. మహేశ్వరుడు అతని కోరిక తీర్చుకోవడం తీర్చడం కోసం గజాసురుడి పొట్ట లోపలికి ప్రవేశించి అక్కడే ఉండడం మొదలుపెట్టాడు. ఇది ఇలా ఉంటే కైలాసంలో ఉన్న పార్వతీదేవి శివుడి గురించి భరి పార్వతీదేవి భర్త గురించి తెలియక అన్ని చోట్ల వెతుకుచూ కొంతకాలానికి శివుడు గజాసురుడు పొట్టలో ఉన్నాడని తెలుసుకుని శివునికి ఏ విధంగా బయటకు రప్పించాలో తెలియక ఎంతో బాధపడుచు చివరికి విష్ణుమూర్తిని ప్రార్థించి తన భర్త విషయం చెప్పి, ఓ మహానుభావ, పూర్వం భస్మాసురుని నుంచి నా భార్య నా భర్తను కాపాడి నాకు ఇచ్చావు, ఇప్పుడు కూడా ఏదైనా ఉపాయం ఆలోచించి ఉపాయం ఆలోచించు అని కన్నీళ్లు కార్చింది. విష్ణుమూర్తి పార్వతీదేవిని ఓదార్చి పంపేశాడు. అప్పుడు శ్రీ శ్రీ శ్రీహరి బ్రహ్మ మొదలైన దేవతలను పిలిచి గజాసురుని చంపేందుకు గంగిరెద్దులను ఆడించేవాడిగా వెళ్ళటమే సరియైనదని సరియైనది అని అని నిర్ణయించాడు. శివుడి వాహనం నందైన నందిని ఒక గంగిరెద్దుగా చేసి బ్రహ్మ మొదలైన దేవతలను చేత తలకొక వాయిద్యం ఇచ్చాడు. తాను చిరుగంటలు సన్నాయి తీసుకుని గజాసురుడు ఉండే గజా గజాసురపురం దగ్గరకు వెళ్ళాడు. అక్కడ గజాసురుడు ఎదురుగా చక్కగా నందిని ఆడించాడు. ఆ గంగిరెద్దు ఆట చూసి గజాసురుడు ఆనందం పొంది, మీకు ఏం కావాలో కోరుకోండి, నేను ఇస్తాను అని చెప్పాడు. అప్పుడు శ్రీహరి, ఇది శివుడు వాహనం నంది, శివుడిని వెతికేందుకు వచ్చింది కాబట్టి శివుడిని ఇవ్వు అని కోరాడు. ఈ మాటలకు నిర్ఘాంతపడిన గజాసురుడు గంగిరెద్దులను ఆడించి ఆడించేందుకు వచ్చిన వాడు శ్రీహరి అని తెలుసుకొని తనకు చావు తప్పదని అర్థం చేసుకున్నాడు. అప్పుడు తన పట్ల ఉన్న శివుడిని, నా శిరస్సు అందరికీ పూజనీయంగా ఉండాలి, నా నా చర్మం నువ్వు ధరించాలి అని కోరుచున్నాడు. తర్వాత తనను చంపేందుకు శివ శివ శ్రీహరికి అనుమతి ఇచ్చాడు. నంది తన కొమ్ములతో గజాసుని పొడిచి పొడిచి పొట్ట చీల్చగా లోపల నుంచి శివుడు బయటకు వచ్చాడు. హరికి ఇలాంటి వరాలు ఇవ్వకూడదు, ఇస్తే పా పాముకు పాలు పోసినట్టు పోసినట్టే అవుతుంది అని చెప్పాడు. తర్వాత బ్రహ్మ ఇతర దేవతలు వీడ్కోలు పలికి తాను కూడా వైకుంఠానికి వెళ్ళిపోయాడు. శివుడు కైలాసానికి వెళ్ళిపోయాడు. వినాయకుడి పుట్టిక. కైలాసంలో ఉన్న పార్వతీదేవి శివుడు వస్తున్నాడన్న వార్త విని తలస్నానం చేయాలని నిర్ణయించుకుని నలుగు పిండితో ఒక పిల్లవాడిని తయారు చేసింది. అతనికి ప్రాణం పోసి గుమ్మం ముందు ఉంచింది. స్నానం చేసిన తర్వాత నగలతో అలంకరించుకుని శివుడి కోసం ఎదురు చూడటం మొదలుపెట్టింది. ఇదిలా ఉండగా శివుడు లోపలికి వస్తుండగా గుమ్మంలో ఉన్న పిల్లవాడు అడ్డు చెప్పాడు. కోపం తెచ్చుకున్న శివుడు త్రిశూలంతో ఆ బాలుడి కంఠం నరికాడు. లోపలికి వెళ్ళిన శివుడు శివుడికి పార్వతీదేవి ఎదురు వచ్చి పూజించి కూర్చోబెట్టి మాట్లాడుతుండగా గుమ్మంలో ఉన్న పిల్లాడి ప్రసక్తి వచ్చింది. అప్పుడు శివుడు తాను చేసిన పనికి బాధపడి తాను తీసుకుని వచ్చిన గజాసుడి శిరస్సును ఆ బాలుడికి అతికించి ప్రాణం పోశాడు. అతనికి గజానుడు అనే పేరు పెట్టాడు. పెంచుకోవడం ప్రారంభ అని పేరు పెట్టి పెంచుకోవడం ప్రారంభించాడు. గజానుడు కూడా భక్తితో తల్లిదండ్రులకు సేవలు చేయ చేయసాగాడు. అనింద్యుడైన అనింద్యుడు అనే ఎలుకను వాహనంగా చేసుకుని తిరగడం మొదలుపెట్టాడు. కొంతకాలానికి పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి పుట్టాడు. అతడు మహావీరుడు. నెమలి అతని వాహనం.
విఘ్నేశాధిపత్యము. ఒకరోజు దేవతలు దేవతలు మనుషులు మానవులు పరమేశ్వరుని సేవించి విఘ్నములకు ఒక అధిపతిని ఇవ్వండి అని కోరారు. తాను పెద్దవాడు కాబట్టి ఆ నాయకత్వ పదవి తనకే ఉండాలని గజాసురుడు కోరాడు. గజానను పొట్టిగా ఉంటాడు, తగిన అర్హ అర్హతలు లేవు కాబట్టి ఆధిపత్యం తనకే ఇవ్వాలని కుమారస్వామి తండ్రిని కోరాడు. శివుడు వారితో, మీలో ఎవరు ముల్లోకాలను పుణ్యస్థానాలు పుణ్యనదుల్లో స్నానం చేసి ముందుగా నా దగ్గరికి వస్తారో వారికి ఆధిపత్యం ఇస్తానని చెప్తాడు. కుమారస్వామి తన నెమలి వాహనం ఎక్కి వేగంగా ముల్లోకాలు తిరగడానికి వెళ్ళిపోయాడు. గజాననుడు బాధపడుతూ తండ్రి దగ్గరికి వెళ్ళి నమస్కరించి, అయ్యా, నా గురించి తెలిసి కూడా ఈ విధంగా చెప్పడం మీకు సరైనదేనా? మీ పాదసేవకుని నా యందు దయచూసి తగిన ఉపాయం చెప్పండి అని కోరుకున్నాడు. శివుడు నారాయణ మంత్రం జపిస్తూ మూడు సార్లు మా చుట్టూ ప్రదక్షిణం చేయాలి, ఇది అన్ని తీర్థాల్లో తిరిగిన స్నాన ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పాడు. వినాయకుడు అదే విధంగా చేశాడు. ఆ మంత్ర ప్రభావం వల్ల గంగా నదిలో స్నానమాడేందుకు వెళ్ళిన కుమారస్వామికి తనకంటే తనకంటే ముందుగానే గజాసురుడు ఆ నదిలో స్నానమాడి తనకు ఎదురుగా వస్తున్నట్టు అనిపించింది. ఇతనికి మూడు కోట్ల యాభై లక్షల నదులలో కూడా తనకంటే ముందుగానే గజానుడు స్నానం చేసినట్టు కనిపించాడు. ఇది చూసి ఆశ్చర్యపోయి కైలాసానికి వచ్చి వెళ్ళి తండ్రి వద్ద దగ్గర ఉన్న అన్నను చూసి నమస్కరించి తన బలాన్ని తిట్టుకుని, తండ్రి అన్న తండ్రి అన్నగారికి అన్నగారిని మహిమ తెలియక ఆ విధంగా అన్నాను, నాకు క్షమించండి, క్షమించి ఆ ఆధిపత్యం అన్నగారికి ఇవ్వండి అని ప్రార్థించాడు. భాద్రపద శుద్ధ చతుర్థి రోజున పరమేశ్వరుడు గజానునికి విఘ్నాధిపత్యం ఇచ్చాడు. ఆ రోజు అన్ని దేశముల వారు విఘ్నేశ్వరుడికి తన స్థాయికి బట్టి కుమ్మడు కుడుములు, మిగిలిన పిండి వంటలు, కొబ్బరికాయలు, పాలు, తేనె, అరటిపళ్ళు, పానకము, వడపప్పు మొదలైనవి సమర్పించి పూజించారు. విఘ్నేశ్వరుడు సంతోషపడి కుడుములు కొన్ని తిని, కొన్ని తన వాహనం అన్ అన్నింటినీ ఇచ్చి, కొన్ని చేతిలో పట్టుకుని నిదానంగా సూర్యాస్తమయం అవుతుండగా కైలాసానికి వెళ్ళాడు. తల్లిదండ్రులు నమస్కారం నమస్కారం చేయబోగా పొట్ట భూమికి తగిలి భూమికి తగిలింది తగిలింది కానీ చేతులు మాత్రం భూమి మీద ఆన ఆనలేదు. అతి కష్టం మీద చేతులు ఆనించి నమస్కారం మాత్రం చేయలేకపోయాడు. ఈ విధంగా గణపతి కష్టాలు పడుతుండగా శివుడి తల మీద ఉన్న చంద్రుడు పగలబడి ఎగతాళిగా నవ్వాడు. రాజదృష్టి సోకితే నల్లరాళ్ళు కూడా దగ్ధము నల్లరాళ్ళు కూడా నుగ్గవుతాయి అన్న సామెత అనుసరించి వినాయకుడి పొట్ట పగిలి లోపల ఉన్న కుడుములు మొదలైనవి చుట్టుపక్కల దొర్లాయి. వెంటనే వినాయకుడు మరణించాడు. పార్వతీ ఏడుస్తూ చంద్రుని చూసి, పాపాత్ముడా, నీ దృష్టి తగిలి నా కుమారుడు మరణించాడు కాబట్టి నిన్ను చూసిన నిన్ను చూసిన వాళ్ళు పాపాత్ములు నీలాప నిందలు పొందుదురు అని శపించింది. ఋషిపత్నులకు నీలాపనిందలు. అదే సమయంలో సప్తమహ సప్త మహర్షులు యజ్ఞం చేస్తూ తన భార్య తన భార్యలతో అగ్ని ప్రదక్షిణం చేస్తున్నారు. అగ్నిదేవుడు ఋషిపత్నులను చూసి మోహించి మహర్షి మహర్షులు తనను శపిస్తారేమో అనే భయంతో రోజు రోజుకు బలహీనంగా మా మారిపోనంబించాడు. అది అది అగ్ని భార్య స్వాహాదేవి గ్రహించి అరుంధతి రూపం తప్ప మిగిలిన ఋషిపత్నులను రూపం ధరించి భర్తకు సంతోషం కలిగించింది. ఋషులు తమ భార్య రూపంలో భార్యల రూపంలో ఉన్న స్వాహాదేవిని చూసి తమ భార్యలే అనుకుని భ్రమపడి వారిపై కోపం తెచ్చుకున్నారు. పార్వతి ఇచ్చిన శాపం ఫలితంగానే ఋషిపత్నులకు నీలాపనిందలు కలిగినవి. దేవతలు, మునులు ఋషిపత్నులు ఈ నీలాపనిందలు గురించి పరమేశ్వరికి తెలిపారు. అంతడు సర్వజ్ఞుడు కావచ్చు అగ్ని దేవుడి భార్యయే ఋషిపత్నుల రూపం దాల్చిందని తెలుసుకుని సప్త ఋషులను సమాధానపరిచి వారితో కూడా కైలాసానికి వెళ్ళి ఉమామహేశ్వరులను సేవించి చనిపోయిన విఘ్నేశ్వరుని బతికించాడు. దాంతో పార్వతీ పరమేశ్వరులు ఎంతో సంతోషించారు. అప్పుడు దేవతలు మిగిలిన వాళ్ళు, పార్వతి, నువ్వు ఇచ్చిన శాపం వల్ల అన్ని లోకాలకు ఉన్న వారికి కీడు జరుగుతుంది కాబట్టి దీన్ని ఉపసంహరించ ఉపసంహరించుకోమని ప్రార్థించాడు.
వారి ప్రార్థనలకు సంతోషించిన పార్వతీదేవి సంతోషంతో కుమారుని దగ్గర తీసుకుని ముద్దాడి ఏ రోజున వినాయకుని చూసి చంద్రుడు నవ్వాడో ఒక్కరోజు మాత్రమే చంద్రుని చూడకూడదని చెప్పింది. అప్పుడు బ్రహ్మ మొదలైన దేవతలు సంతోషిస్తూ తమ నివాసాలకు వెళ్ళిపోయారు. భాద్రపద ఆ రోజు రాత్రిని రాత్రి చంద్రుని చూడకూడదని పట్టణంలో చాటింపు వేయించాడు. శ్రీకృష్ణుడు క్షీరప్రియుడు కావడంతో ఈ రోజు రాత్రి రాత్రి ఆకాశం వైపు చూడకుండా పశువుల పశువుల స్థలాలకు వెళ్ళి పాలు పితుకుతూ పాలలో చంద్రుని ప్రతిబింబం చూసి ఆహా, నాకు ఇటు ఇలాంటి ఆపద రానుందో అని అనుమానించడం ప్రారంభించాడు.
ఇది ట్వంటీ ఎయిట్ తమ్ముడిదా?
కొన్నాళ్లకు సత్రాజిత్తు సూర్యవంశంతో శమంతకమణిని సంపాదించి శ్రీకృష్ణుని చూడడానికి ద్వారక వచ్చాడు. శ్రీకృష్ణుడు అతని మర్యాద చేసి మా మణిని తనకు ఇవ్వమని అడిగాడు. అప్పుడు సత్రాజిత్తు ఇది రోజుకు ఎనిమిది వరముల బంగారం ఇస్తుంది, దీన్ని ఏ ఆప్తునికైనా ఏ తెలివితక్కువ వాడు ఇవ్వడు అని అన్నాడు. శ్రీకృష్ణుడు ఊరుకున్నాడు. ఒకరోజు సత్రాజిత్తుని తమ్ముడు ప్రసేనుడు శమంతకమణిని ధరించి కంఠాన్ని ధరించి వేటాడేందుకు అడవికి వెళ్ళగా అక్కడ ఒక సింహం ఆ మణిని మాంసం అనుకుని ప్రసేనుడిని చంపి ఆ సింహం మణిని తీసుకుపోవచ్చుండగా ఒక భల్లూకము ఆ సింహాన్ని చంపి ఆ మణిని తీసుకుని తాను ఉండే కొండపిలానికి వెళ్ళి తన కుమార్తె జాంబవతికి ఆట వస్తువుగా ఇచ్చింది. మరునాడు సత్రాజిత్తు తమ్ముడి మృతి వార్త విని నేను ఆ మణిని ఇవ్వలేదని శ్రీకృష్ణుడు నా తమ్ముడిని చంపి ఆ రత్నం అపహ అపహరించాడని తన పట్టణంలో చాటింపు వేయించాడు. శ్రీకృష్ణుడు అది విని ఈ రోజు పాలలో చూసిన చంద్రుని చూసినందువల్లే ఈ నింద వచ్చిందని భావించి దాన్ని తొలగించుకునేందుకు బంధుమిత్రులతో కలిసి అరణ్యంలో వెతకగా ఒకచోట ప్రసేనుని కళేబరం, సింహపు సింహపు కాలిజాడలు, భల్లూకం కాలిజాడలు కనిపించాయి. వాటిని అనుసరించి పోవు ఒక పర్వత గుహలో గుహ గుహద్వారంలో పరివారాన్ని వదిలి తానొక్కడే లోపలికి వెళ్ళి అక్కడ ఉయ్యాలకు కట్టబడి ఉన్న మణిని తీసుకుని తిరిగి వచ్చుండగా అది చూసి శమంతకం వింత మనిషి వచ్చాడని జాంబవంతి కేకలు వేసింది. అంతలో జాంబవంతుడు రోషంగా అక్కడికి వచ్చి అరుస్తూ గోళ్లతో గుచ్చుతూ శ్రీకృష్ణుడిపై యుద్ధం ప్రారంభించాడు. శ్రీకృష్ణుడు అతనిని కింద పడబోసి భీకర యుద్ధం ప్రారంభించాడు. ఆ విధంగా మొత్తం ఇరవై ఎనిమిది రోజులు పోరాట పోరాడారు పోట్లాడారు. చివరకు జాంబవంతుడు శక్తిహీనుడై తనతో పోట్లాడకు దిగిన వాడు రా రావణ సంహారి అయిన శ్రీరామచంద్రుడు అని అర్థం చేసుకుని నమస్కరించి, యష్మా అది కరెంటు. దేవాది దేవ ఆర్తజన రక్షక, నిన్ను త్రేతాయుగంలో రావణాది దుష్టరాక్షసులను చంపేందుకు వచ్చిన శ్రీరామచంద్రుని అర్థం చేసుకున్నాను. అప్పుడు మీ నన్ను మీరు ఒక వరం కోరుకోమనగా నేను తెలివి తక్కువగా మీతో ద్వంద్వ యుద్ధం చేయాలని కోరుకున్నాను. త్వరలో అది జరుగుతుందని మీరు చెప్పారు. అది మొదలు మొదలు నా నమ్మ నా నా నామస్మరణ చేస్తూ మీ నామస్మరణ చేస్తూ అనేక యుగాలు గడుపుతూ వచ్చాను. మీరు ఇప్పుడు నా నివాసానికి వచ్చి నా కోరిక నెరవేర్చారు. నా శరీరం అంతా శిథిలమైపోయింది. ప్రాణాలు త్వరలో పోయి పోనున్నాయి. జీవి జీవితేచ్ఛ నశించింది. నా అపచారంలో క్షమించి నన్ను కాపాడండి. నీ నీకంటే నాకు వేరే దిక్కు లేదని ప్రార్థించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు దయతో జాంబవంతుని తన చేతితో నిమిరి, జాంబవంత, శమంతకమణిని దొంగిలించావని నాపై వచ్చిన అపనింద తొలగించుకోవడం కోసం నేను వచ్చాను. కాబట్టి మణిని నాకు ఇవ్వు, నేను వెళ్ళిపోతానని చెప్పాడు. అప్పుడు జా జాంబవంతుడు శ్రీకృష్ణుని మణితో పాటు తన కుమార్తెను కూడా ఇచ్చి తన ఆలస్యం వల్ల ఆందోళన చెందుతున్న బంధువులతో, సైన్యంతో, మణితో, జాంబవంతితో కలిసి తన నగరానికి వెళ్ళాడు. సత్రాజిత్తును పిలిచి అందరినీ అందరినీ పిలిచి జరిగినదంతా వివరించి మణిని ఇచ్చాడు. అప్పుడు సత్రాజిత్తు అయ్యో లేనిపోని నింద మోపిన దోషానికి పాల్పడ్డాను అని విచార విచారించాడు. మణితో పాటు తన కుమార్తె సత్యభామను కూడా ఇచ్చి తన తప్పు క్షమించమని వేడుకున్నాడు. శ్రీకృష్ణుడు ఒక శుభముహూర్తంలో జాంబవంతి సత్యభామను వివాహం ఆడాడు. అప్పుడు దేవతలు మునులు శ్రీ శ్రీకృష్ణుని స్తుతించి మీరు సమ మీరు సమర్థులు కాబట్టి నీలాపనిందలు పోగొట్టుకున్నారు.
పోగొట్టుకున్నారు. మాలాంటి వారు ఏం చేయగలరని ప్రార్థించారు. అప్పుడు శ్రీకృష్ణుడు భాద్రపద శుద్ధ చతుర్థి రోజు ప్రథమ చంద్రుని దర్శనమైతే ఆ రోజు గణపతిని పూజించి శమంతకమణి కథను విని పూజ పూజాక్షతలు తలపై వేసుకున్నట్లయితే నీలాపనిందలు పొందు పొందకుండా ఉంటారు అని చెప్పాడు.
Yash.
దాంతో దేవతలు మునులు సంతోషించి తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చతుర్థిలో దేవతలు, మహర్షులు, మానవులు మొదలైన గణపతిని పూజించి తన కోరికలు నెరవేర్చుకుని ఆనందంగా ఉన్నారు.
ఇదిగో టికెట్,
శాపమోక్ష విధానం శౌనకాది మునులకు వివరించిన తర్వాత సూత మహాముని తన ఆశ్రమానికి వెళ్ళిపోయారు. సర్వే జనా సుఖినో భవంతు.
ఇదిగో టికెట్, ఇదిగో టికెట్.
యశుబాబు కూర్చో, దండం పెట్టరా.
డాడీ, ఇంకో ఇటు బుక్స్. అదిగో ఇదిగో ఇక్కడే ఉంది.
ఇది వినాయక, బొజ్జ వినాయక, నాకు బాగా చదువు రావాలి, బాగా బుద్ధి రావాలి, జ్ఞానం రావాలి, నేను బాగా ఆరోగ్యంగా ఉండాలి, బాగా తినాలి, మా డాడీ బాగా సంపాదించుకోవాలి, మేము బాగుండాలని చెప్పుకోవాలి. ఏమడుగుతావు?
డాడీ, ఇవే వద్దన్నా నీకు. Thanks. ఏది ఏది ఒకసారి వదిలు. ఉండదు.
మంగళం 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 జయ మంగళం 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 శివ మంగళం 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 సుమంగళం మంగళాయ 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 మంగళం. ఇది యాభై నాలుగు అయిపోయింది, రావాలి. పదండి బయట కాసేపు.